Hi friends, welcome to NC local news. ముందుగా NC local news ప్రేక్షకులకు, అభిమానులకు, మన సబ్స్క్రైబర్లకు, బంధుమిత్రులకు వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. మన వినాయక చవితి పండుగ అంటేనే మనకందరికీ గుర్తొచ్చేది కేరింతలు, ఆ వినాయక స్వామిని తీసుకురావడం, తీసుకెళ్ళడం. అలాగే మనం వెనక వైపు చూడొచ్చు, ఎన్నో బొమ్మలను తయారు చేసి ఉంటారు. వివిధ ప్రాంతాల మార్కెట్లో ఆ వినాయక స్వామిని తీసుకొచ్చి మనం ప్రతి ఒక్క పల్లెలోనూ కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ఒక వీధిలో కావచ్చు, కాలనీల్లో కావచ్చు, వినాయక మండపాలను ఏర్పాటు చేసుకొని ఆ స్వామిని పూజల్లో పెట్టి ఆ పూజించిన తర్వాత 5 రోజులు, 3 రోజులు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా నిమజ్జన కార్యక్రమాలు కూడా జరుపుతాం. కాబట్టి వినాయక నిమజ్జనం కూడా చాలా సంతోషంగా జరుపుకోవాలని, వినాయక చవితి పండుగ కూడా చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే కొన్ని జాగ్రత్తలు కూడా చాలా పాటించాలి. వినాయక మండపాల వద్ద నుండి నిమజ్జనం వెళ్ళేంతవరకు కూడా చిన్న పిల్లల పట్ల జాగ్రత్తలు పాటించాలి. అలాగే విద్యుత్ స్తంభాల వద్ద కానివ్వండి, మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఒక్కొక్క విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే చిన్న పిల్లలను ఎట్టి పరిస్థితుల్లోనూ చెరువులు, వాగుల వద్దకు ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకెళ్ళొద్దండి. ఎందుకంటే రాత్రి సమయం అవ్వచ్చు, ఒకవేళ నిమజ్జనం సమయం కాబట్టి అప్పుడు ఎవరు ఎక్కడ ఉండేది కూడా తెలియదు. అలాగే నిమజ్జనం చేసేటప్పుడు స్వామివారి వెనక వైపున కూడా నీళ్ళల్లో దిగినప్పుడు వెనక వైపున ఎవరైనా ఉంటారు. నిమజ్జనం చేసేటప్పుడు కూడా జాగ్రత్తలు పాటించి అక్కడ ఆ కమిటీ వాళ్ళు, మండప కమిటీ వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకొని వినాయక పండుగను చాలా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఏదైతే మన కదిరి మార్కెట్లో వినాయక బొమ్మలను అయితే కానీ చాలా అంటే చాలా వరకు పెట్టారు. ఇక్కడ నుండి అవి తీసుకెళ్ళడానికి కూడా యువకులు ట్రాక్టర్లు, వివిధ వాహనాలు తీసుకొచ్చి ఆ వినాయక స్వామి జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ కష్టపడుతూ వాహనాల్లో పెట్టడం, అలాగే జేసీబీ సహాయంతో కూడా కొందరు తీసుకెళ్ళడం, అలాగే చేస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే ప్రతి పల్లెలోనూ ప్రతి వీధిలోనూ మనం అందరం కలిసిమెలిసి అక్కడికి వెళ్ళి ఆ బొమ్మను తీసుకొచ్చి మళ్ళీ మండపంలో ఏర్పాటు చేసి మండపంలో పూజ చేసి చాలా అంటే చాలా బాగా చేసుకుంటాం. కాబట్టి ఈ పండుగను ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా జరుపుకోవాలని మరి మరి కోరుకుంటున్నాం. పెట్రోల్ బంక్ తనా?
ఎత్తి పెట్టేది అంతే కదా, ఎత్తి పెట్టేది అంతే కదా.
మేమేంటి వీడియో తీసుకునేది ఎంతవరకు?